ఈరోజు రాష్ట్రంలో కొన్ని చోట్ల స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఎన్నుకునే ఎన్నికలైతే ఈరోజు జరిగింది. చూస్తే ప్రతిదీ వాస్తవానికి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీట్లే, ఇప్పుడు కూడా అఫీషియల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే రావాలి. కానీ తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి అసహ్యమైన రాజకీయాలతోటి పూర్తి స్థాయిలో ఆ స్థానిక సంస్థల్ని గతంలో తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో చేసినట్టుగా చేయాలనే ప్రయత్నాలు చాలా వరకు జరిగినాయి. కానీ ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కాబట్టి ఎక్కడ కూడా వాళ్ళు తొనకలేదు, బెనకలేదు. ఏదో కొంతమందిని బెదిరించే కార్యక్రమాలు చేశారు. ఆ కొంతమంది బెదిరిపోయి ఉన్నా కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు మానసికంగా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని బేస్ చేసుకొని శారీరకంగా అంతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రావడం జరిగింది. చాలా చోట్ల అలాగే జరిగింది. మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేసింది. అంటే తెలుగుదేశం పార్టీకి పూర్తి స్థాయిలో ఒక రకంగా చెప్పాలంటే దిమ్మ తిరిగే షాకే. ఎలా అంటే అధికారంలో ఉండి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు చేస్తున్నటువంటి దౌర్జన్యాలకి వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు కిడ్నాప్ చేసుకోవడం, లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టేసి పూర్తి స్థాయిలో ఆ ఎన్నిక ప్రక్రియలో టీడీపీ గెలవాలని చేసినటువంటి ప్రయత్నాలకు వాళ్ళు తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి బలం. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక కార్యకర్త నమ్ముకొని ఉంటే ఎలా ఉంటాడో ఆల్రెడీ చూపించారు ఈ ఎన్నికతోటి. అంత గట్టిగా నిలబడటం కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కార్యకర్తలకి ఎంత ప్రేమ ఉందో మనకి ఈరోజు అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే కార్యకర్తలని ఎందుకు ఈ మాట అన్నానంటే స్థానిక సంస్థల్లో పోటీ చేసి ఏ ఒక్కరైనా కానీ కార్యకర్తలే వాళ్ళు. ఇక కొన్ని కొన్ని చిన్న చిన్న ఏదైతే ఈరోజు ఇంకొక ఘటన జరిగింది, అది చూసి కొంత బాధేసింది నాకు. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో జయమంగళ వెంకటరమణ గారు అనుకుంటా, I think Kaikaluru ఆయన, ఆ కైకలూరు సంబంధించిన తెలుగుదేశం పార్టీ సంబంధించిన అతన్ని తీసుకొచ్చి మనకెళ్ళి ఆయన్ని ఎమ్మెల్సీ చేయడం జరిగింది. ఎమ్మెల్సీ చేసినాక ఏమన్నా ఆయన ఏమన్నా అధికారం పోగానే ఇక్కడ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీకి వెళ్ళిపోవాలని ప్రయత్నాలు చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఈరోజైతే చంద్రబాబు నాయుడు గారు కాళ్ళ మీద దండం పెట్టుకున్నారు. అసలు అమ్మా అనిపించింది నాకైతే. జగన్మోహన్ రెడ్డి గారు నాడు ఎందుకు చేసుకొచ్చుకున్నారో ఏమో తెలియదు కానీ కార్యకర్తలకు అటువంటి అవకాశాలు కానీ ఇస్తే అసలు ఈరోజు అలాంటి ప్రయత్నాలు చేయాలన్న ఆలోచన కూడా కార్యకర్తలకు రాలేదు కదా. ఈ ఎన్నికలు అదే ప్రూవ్ అయింది కదా. ఏ ఒక్క కార్యకర్త కూడా పూర్తి స్థాయి జగన్మోహన్ రెడ్డి గారిని విడిచి వెళ్ళటానికి సిద్ధంగా లేరని చెప్పి ఈరోజు ఈ ఎన్నిక నిరూపించింది. ఒకసారి చూడండి, ఈమె 98 ఏళ్ళు ఈమెకి, ఈమె ఓటేయడానికి వచ్చింది. ఏం పేరు? గాలివీడు జెడ్పీటీసీ షేక్ బానుబీ గారు, 98 ఏళ్ళమ్మ. చూడండి, ఆ జెండా వేసుకొని జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఓటేయడానికి వచ్చింది. ఇంకా ఒక చోట అయితే మహిళల్ని ఎలా ట్రీట్ చేశారు చూడండి. త్రిపురాంతం మండల పరిషత్ ఎంపీపీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కానీ అక్కడ ఏం జరిగింది, ఇప్పుడు ఎవరైతే వైసీపీ ఎంపీ ఆళ్ళ సుబ్బమ్మ గారు ఉన్నారో వాళ్ళ భర్తకు రావాల్సింది ఆయన్ని అరెస్ట్ చేశారు.
ఆయన అరెస్ట్ చేస్తే టీడీపీ లాక్కోవాలని చేసిన ప్రయత్నాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే ఎంపీటీసీలు వాళ్ళందరూ బలంగా నించుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రప్పించారు. అక్కడ ఒక మహిళని పట్టుకొని ఎంత వేధించాడో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి చూడండి అసలు ఎలా చేశాడు. ఆ ఓటింగ్ ప్రక్రియలో చేయెత్తే భాగంలో ఆ వెనకున్న చివర పింక్ కలర్ డ్రెస్ ఆ మహిళ చేయెత్తితే ఆ ముందున్నటువంటి తండ్రి వయసుతో సమానంగా ఉన్నటువంటి వ్యక్తి ఆ మహిళ పైన ఎలా బట్టలు లాగుతూ ఎట్లా ఆమె నడుతున్నా కూడా ఆమెను చూడండి ఎక్కడ ఎలా ఇబ్బంది పెడుతున్నాడు చూడండి. చూడండి, తండ్రి వయసుతో సమానంగా ఉన్న వ్యక్తి చూడండి, చూడండి చేతులు ఎట్లా పట్టుకుంటున్నాడు. సాటి మహిళలు వచ్చి కాపాడుకున్నారు ఆమెని. సాటి మహిళలు వచ్చి. అసలు ఆయన వయసు ఎంత? అట్లా చేయొచ్చా? అట్లా చేయొచ్చా? చూడండి ఎంత దౌర్జన్యంగా నడిపారు. సాటి మహిళలు వచ్చి ఆ మహిళని కాపాడుకునేదాకా. ఇది ఎక్కడైనా జరుగుతుందా? ఇట్లాంటి పనులు చేసేది రసాభాస అయిపోయింది పూర్తి స్థాయిలో. ఆయన అప్పటికైనా కూర్చున్నాడంటే కూర్చోలే, ఇంకా కూడా ఏదో ప్రయత్నాలు ఆయనకి. అట్లాంటి పనులు ఇట్లా చేయొచ్చా? ఇట్లాంటి చాలా చాలా ఘటనలు జరుగుతూనే ఉంటాయి. కానీ కార్యకర్త బలంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం నించున్నారు. ఇది కార్యకర్త విజయం నిజంగా చెప్పాలంటే.